Welcome to Sakshi three T V news. Uyyalawada Narasimha Reddy దేశం కోసం చేసిన త్యాగం మరవలేనిది. Joint collector doctor B Navya. Kurnool ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దేశం కోసం చేసిన త్యాగం మరవలేనిదని జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య పేర్కొన్నారు. శనివారం ఉదయం నూట డెబ్బై ఎనిమిదవ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతిని పురస్కరించుకొని కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి జాయింట్ కలెక్టర్ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప విప్లవకారుడు అన్నారు. మల్లారెడ్డి మరియు సీతమ్మ దంపతుల కుమారుడైన నరసింహారెడ్డి పద్దెనిమిది వందల ఆరు నవంబర్ ఇరవై నాలుగున నంద్యాలలో రూపనగుడి గ్రామంలో జన్మించారన్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం జరిగిందని, అయితే అంతకు పది సంవత్సరాల ముందే పద్దెనిమిది వందల నలభై ఏడులోనే నరసింహారెడ్డి ఈస్ట్ ఇండియా కంపెనీ మీద తిరుగుబాటు చేసిన చరిత్ర ఉందన్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ మీద ఎదురుదాడి చేయడం, రైతులు కట్టే శిస్తులపై వ్యతిరేక పోరాటం చేయడం, ఆ విధంగా విప్లవకారుడిగా ప్రసిద్ధి చెందారన్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు రెవెన్యూ శిస్తు కోసం రైతులను పట్టి పీడించడం, వీటన్నిటినీ ఆయన తిరుగుబాటు చేయడం ద్వారా శిస్తు భరణాన్ని కూడా ఆపారన్నారు. ట్రెజరీని ముట్టడించి బ్రిటిష్ అధికారిని హతమార్చడం జరిగిందన్నారు. అందుకు సంబంధించి అతని మీద కేసు పెట్టి ఉరితీయడం ద్వారా అతను వీరమరణం పొందారన్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారికి ఏమాత్రం భయపడకుండా హక్కుల కోసం పోరాడి ఆయన జీవితాన్ని అంకితం చేశారన్నారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పోరాట పటిమ, వీరత్వం, పౌరుషం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం అన్నారు. సమాజం కోసం పనిచేయాలనే స్ఫూర్తిని ఇలాంటి గొప్ప వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకొని నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. స్వప్రయోజనం కోసం కాకుండా దేశం కోసం, సమాజం కోసం, ప్రజల సంక్షేమం కోసం తిరుగుబాటు చేసి ప్రాణాలు అర్పించారని అన్నారు. అతను కర్నూలు వాసి అవడం మనకు గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓసి వెంకట నారాయణమ్మ, కర్నూలు నగర పాలక సంస్థ కమిషనర్ రవీంద్రబాబు, డిఎంహెచ్ఓ శాంతికళ, పర్యాటక శాఖ అధికారి విజయ, మెప్మా పీడి నాగ శివలీల, ఎంప్లాయ్మెంట్ అధికారి దీప్తి తదితరులు పాల్గొన్నారు.
నూట డెబ్బై ఎనిమిది. అదేవిధంగా కార్యక్రమం ఉండడంతో కొంత వెనక్కి ముందుకు జరిగింది. అన్యథా భావించవలసొద్దు. మనం గౌరవించుకోవడం తప్పులేదు, ఎందుకంటే ఆహుతులందరూ వెళ్ళిపోయినారు కాబట్టి కాలనీలో దయచేసి ఎవరి పేరు మిస్ చేయకుండా అందరికీ గౌరవించండి. ఎందుకంటే
ఓబన్న అయితేనేమి, ఇంకా అనేక మంది త్యాగధనులు ఎంతమంది ఉన్నారు. అందులో ప్రాణాలు కోల్పోయిన వారందరి పేర్లు మనం చెప్పలేం. చరిత్ర వాళ్ళ గురించి రాయకపోవచ్చు, కానీ ఎందరో త్యాగం చేశారు. అలాంటి మహనీయులందరినీ కూడా స్మరిస్తూ మనందరం కూడా ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం కొంతైనా త్యాగాలు చేస్తూ ముందుకు సాగాలని, ప్రజల కోసం, తమ కోసమే కాకుండా, కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం కూడా మన జీవితంలో కొంత భాగాన్ని, కొంత సమయాన్ని, కొంత ధనాన్ని, కొంత ఏదైనా సరే అన్నింటినీ కూడా వెచ్చిస్తూ మరి జీవితాన్ని సాఫల్యవంతం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు. మీరందరికీ వచ్చేసినందుకు. మరి అయ్యేంతవరకు కార్యక్రమం వీలైనంతమంది ఇక్కడే ఉండాలని ఆకాంక్షిస్తున్నా. Thank you.
ఆరు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా మేము వర్ధంతి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఈ విగ్రహం స్థాపనలో ముఖ్యంగా మా కాలనీ వాసులు చాలా దాతల సహకారంతో ఏర్పాటు చేశాం. అప్పుడు ఈ విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు ఏర్పాటు జరిగింది. ఆయన విగ్రహం పెట్టాలంటే ఆయన ఎట్లయితే ఆంగ్లేయులు ఆంగ్లేయులు పోయి ఎట్లా పోరాడినాడో ఆ అంత పోరాటం మేము చేయాల్సి వచ్చింది ఆయన విగ్రహం పెట్టడానికి. తర్వాత ఆ విగ్రహం భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో కాంస్య కాంస్య విగ్రహం ఏర్పాటు చేశాం. తర్వాత ఈ కార్యక్రమాలన్నీ వర్ధంతి కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మన విగ్రహం పెట్టిన తర్వాత చాలామంది మనకు వేరే మన రాయలసీమ నుంచి చాలా మంది ఫోన్లు చేసి వాళ్ళు మేము ఎక్కడ విగ్రహం చేశారు ఏం కదా అని మమ్మల్ని ఇన్ఫర్మేషన్ అడిగి ఇప్పుడు ప్రస్తుతం అనంతపురంలోను, పుంగనూరులోను, తాడిపత్రిలోను, తర్వాత మార్కాపురంలో కూడా విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం మన స్ఫూర్తితో ఫస్ట్ మనం రాష్ట్రంలోనే మొట్టమొదటి కాంస్య విగ్రహం మనం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఏర్పాటు చేశాం. ఈ స్ఫూర్తితోనే మిగతా వాళ్ళు కూడా విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత మేము మన అసోసియేషన్ నుంచి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరుని ఎయిర్పోర్టుకు పెట్టాలని మేము ఫస్ట్ మనము ప్రపోజల్ పంపించాము. ఎవరి ద్వారా అంటే పోచ బ్రహ్మారెడ్డి ద్వారా జరిగింది. అది ప్రాసెస్ జరిగింది. ఇప్పుడు అయిపోవాల్సింది చిన్న మిస్టేక్తో అది ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతుంది. తప్పకుండా మన ఎంపీ గారు కూడా చెప్పారు, తప్పకుండా ఎయిర్పోర్ట్ ఆయన పేరు పెడతామని చెప్పేసి చెప్పారు. ఈ కార్యక్రమం సేవా కార్యక్రమంలో చూస్తే మేము వృద్ధాశ్రమాలకు పోయి
మన కాలనీలో ఉంటూ అనేక అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్లకు అందరికీ కూడా.
నిత్యావసర సరుకులు దాతల సహకారంతో తోపుడు బండ్లు ఇస్తున్నాం. కొంతమంది మన గొడుగులు కూడా ఏర్పాటు చేశారు. చంద్రశేఖర్ రెడ్డి గారు గొడుగులు ఏర్పాటు చేశారు. మన ధర్మారెడ్డి గారు తోపుడు బండ్లు ఏర్పాటు చేశారు. ఈ ఇట్లా కార్యక్రమాలు చేస్తూ మెంబర్షిప్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తాం. జి వెంకటరామరెడ్డి, గౌరవాధ్యక్షుడు, ఉయ్యాలవాడ సేవ.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి తరఫున ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి నూట డెబ్బై ఎనిమిదవ వర్ధంతి పురస్కరించుకొని భారీగా ఆయన సంస్మరణ సభ జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ శాసనసభ్యులు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మాంటిసోరి విద్యా సంస్థల తరఫున పిల్లల నృత్యాలు మరియు ఎన్నో కార్యక్రమాలలో గేమ్స్ లో పాల్గొన్నారు. మాంటిసోరే కాకుండా కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల పిల్లలు, రవీంద్ర కాలేజ్ పిల్లలు, కేవీఆర్ పిల్లలు అందరూ కూడా ఎంతో దేశభక్తితో ఈ కార్యక్రమంలో ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా మా సేవా సమితి తరఫున మంచి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడంతో పాటు భవిష్యత్ తరాలకు ప్రేరేపించే విధంగా వారి వారిలో దేశభక్తి నెలకొల్పే విధంగా ఓ దేశభక్తి ఉద్యమం అనే పేరుతో మనం ముందుకు పోవాలని మేమంతా కలిసి నియమించ ఒక ఆలోచనలో ఉన్నాము. మన రాష్ట్రం అంతా కూడా ముందు ముందు కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని చరిత్ర విస్మరించినా కూడా, ఆయనకు తగిన న్యాయం చేయకపోయినా కూడా మనమంతా కర్నూలు నగరం నుంచి పాటుపడి ఆయన కీర్తిని రాష్ట్ర వ్యాప్తంగా మరియు ఎంపీ గారి యొక్క కృషితో దేశవ్యాప్తంగా కూడా ఒక దేశ నాయకుడిగా ఆయనను గుర్తించేలాగా కృషి చేస్తామని, అది చేసి తీరుతామని మేము ఈరోజు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి ధన్యవాదాలు. నేను పదిహేడవ వార్డు కార్పొరేటర్ పద్మలత.
కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే ఇంతవరకు మేము చేస్తున్న కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలు రాడికల్ షిఫ్ట్ ఉంటుంది.
లోగోలు వెడల్పు పెట్టరు.
ఇంతవరకు మేము ఏం చేసామంటే ఒక స్ట్రగుల్ చేసాము. ఆ స్ట్రగుల్ నుంచి ఒక ఈ విగ్రహాన్ని పెట్టుకునే దానికి చాలా పెద్ద స్ట్రగుల్ అయింది. స్ట్రగుల్ అయిన తర్వాత మౌంట్ ఎవరెస్ట్ ఎక్కినట్టు అయింది. ఎక్కిన తర్వాత ఇంకేముందబ్బా, మౌంట్ ఎవరెస్ట్ ఎక్కేసినాము, పెద్ద విగ్రహం పెట్టేసినాము, ఇంకా మాకు తదుపరి ఆలోచన ఏముందని చూసినట్టయితే సేవ చేయొచ్చు సర్వీ ఈ సర్వీస్ ద్వారా. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి ప్రేరణ, ఆయన ఇచ్చిన ఆయన ఐడియాస్, ఆయన సాక్రిఫైస్ అవన్నీ కూడా మేము లోపల పెట్టుకొని, గుండెల నిండా పెట్టుకొని ఇప్పటి నుంచి సేవా కార్యక్రమాలు విపరీతంగా చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఈ సేవా కార్యక్రమాలు కర్నూలు నగరంలో బ్రహ్మాండంగా చేసేదానికి అందరూ మా సభ్యులు చాలా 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 ఇంటెన్సిటీతో ఉన్నారు. సో మేము చేసే రాబోయే రోజుల్లో మేము ఇచ్చేటువంటి కార్యక్రమాలు చాలా ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచనతో మేము ఉన్నాం. అవి చేసి తీరుతాం. ఆ విధంగా మేము ముందుకు పోతున్నాం. Thank you. అంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్ కళాశాలలు, పాఠశాలలు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లు, పబ్లిక్ స్పీకింగ్ కాంపిటీషన్ పెట్టడం వల్ల ఒక మాంటిసోరీ స్కూల్లో ఎస్ఏ రైటింగ్ పెట్టినప్పుడు సుమారుగా రెండు వందల మంది ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు.
నో. హ్మ్.
రెండు వందల మంది పార్టిసిపేట్ చేశారంటే రెండు వందల కుటుంబాలకి ఇది మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రేరణ రెండు వందల కుటుంబాలకు చేరుకున్నారు. అలాగే అన్ని కళాశాలల్లో, కర్నూలు నగరంలో ఉన్నటువంటి కళాశాలలు, పాఠశాలలు అందరికీ మేము చేరుకున్నట్టయితే మొత్తం కర్నూలు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఏంటి, ఆయన చేసిన త్యాగం ఏంటి, ఆయన ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్ ఏంటి, ఇవన్నీ కూడా మనకు డెఫినెట్గా అందరికీ చేరుతాయి. దీని ఇది వలన ఏం జరుగుతుందంటే ఒక దేశభక్తి ఉద్యమం అనేది వస్తుంది. దేశభక్తి ఉన్నట్టయితే అన్ని పనులు కూడా క్రమశిక్షణతో మనము ఒక పద్ధతిగా మన సమాజం ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. సమాజాన్ని మెరుగుపరచడానికి కూడా అవకాశం ఉంటుంది.